సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వేదాంత భజన మందిరంలో పునర్వాసు నక్షత్రం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి గురువారం పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం పునర్వాసు మాస కళ్యాణ మహోత్సవంను కన్నుల పండుగగా నిర్వహించారు. దేవాలయ అర్చకులు దరూరి సింగాచార్యులు ఆధ్వర్యంలో దరూరి రాఘవాచార్యుల చేతుల మీదుగా శాస్త్రోక్తంగా కళ్యాణము నిర్వహించారు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని శ్రీ వేదాంత భజన మందిరంలో పునర్వాసు నక్షత్రం సందర్భంగా శ్రీ సీతారామచంద్రస్వామి వారికి గురువారం పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం పునర్వాసు మాస కళ్యాణ మహోత్సవంను కన్నుల పండుగగా నిర్వహించారు. దేవాలయ అర్చకులు దరూరి సింగారాచార్యులు ఆధ్వర్యంలో దరూరి రాఘవాచార్యుల చేతుల మీదుగా శాస్త్రోక్తముగా కళ్యాణం నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పెద్ద ఎత్తున దంపతులు, భక్తులు పాల్గొని వేడుకలను తిలకించారు. అమ్మవారికి స్వామివార్లకు తలంబ్రాలు పోశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, తదియ ఆరాధన, అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భజన మందిరం అధ్యక్షులు రాచర్ల వెంకటేశ్వరరావు, కార్యదర్శి నకరకంటి నాగరాజు, కోశాధికారి సోమ అశోక్, సోమ సుమన్, సోమ ధనుంజయ్, మురళీకృష్ణ.